ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ ఇరవై ఎనిమిది జనవరి రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు గౌరవపూర్వకంగా ఉత్తీర్ణులవ్వాలి అంటే శ్రీమతంను అనుసరిస్తూ ఉండండి. చెడు సాంగత్యం నుండి, మాయా తుఫాన్ల నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోండి. మొదటి ప్రశ్న, తండ్రి తన పిల్లలకు చేసిన ఏ సేవను పిల్లలు కూడా ఇతరులకు చేయాలి? జవాబు, ప్రియమైన పిల్లల్లారా అంటూ పిల్లలను వజ్ర సమానంగా చేసే సేవ చేశారు. అలాగే పిల్లలైన మనం కూడా మన మధురమైన సోదరులను వజ్ర సమానంగా చేయాలి. ఇందులో ఏ కష్టమూ లేదు. తండ్రిని స్మృతి చేస్తే వజ్ర సమానంగా అవుతారని చెప్తే చాలు. రెండో ప్రశ్న, తండ్రి తన పిల్లలకు ఏ ఆజ్ఞను ఇచ్చారు? జవాబు, పిల్లలు మీరు సత్యమైన సంపాదన చేస్తూ ఇతరులతో చేయించండి. మీరు ఎవరితోనూ అప్పు తీసుకునేందుకు అనుమతి లేదు. పాట, ఈ పాప ప్రపంచం నుండి ఇంకెక్కడికైనా తీసుకెళ్ళండి. ఓం శాంతి. నూతన ప్రపంచంలోకి వెళ్ళే మధురాతి మధురమైన పిల్లలకు తండ్రి శుభోదయము పలుకుచున్నారు. ప్రపంచం నుండి దూరంగా తప్పకుండా వెళ్తామని ఆత్మిక పిల్లలకు నెంబర్ వార్ పురుషార్థానుసారం తెలుసు. ఎక్కడకు? మన మధురమైన సైలెన్స్ ప్రపంచానికి వెళ్తాము. shanti dham చాలా దూరంగా ఉంది. ఆత్మలైన మనం అక్కడి నుండే వస్తాము. అది మూలవతనము, ఇది స్థూలవతనము. అది మన ఆత్మలందరికీ ఇల్లు. ఆ ఇంటికి తండ్రి తప్ప ఇతరులెవ్వరూ తీసుకెళ్లలేరు. బ్రాహ్మణ బ్రాహ్మణీలైన మీరందరూ ఆత్మీక సేవ చేస్తున్నారు. ఎవరు నేర్పించారు? దూరానికి తీసుకెళ్లే తండ్రి నేర్పించారు. ఎంతమందిని తీసుకెళ్తారు? లెక్కలేనంత మందిని. మార్గదర్శకుని పిల్లలైన మీరందరూ మార్గదర్శకులే. మీ పేరే పాండవ సైన్యం. పిల్లలైన మీరు దూరంగా తీసుకెళ్లేందుకు ప్రతి ఒక్కరికి మన్మనాభవ అను యుక్తి తెలుపుతారు. తండ్రిని స్మృతి చేయండి. బాబా, ఈ ప్రపంచం నుండి ఎక్కడికైనా దూరంగా తీసుకెళ్ళండి అని కూడా అంటారు. నూతన ప్రపంచంలో ఇలా చెప్పరు. ఇది రావణరాజ్యం కనుక దీని నుండి దూరంగా తీసుకెళ్ళండి. ఇక్కడ సుఖము శాంతి లేదని చెప్తారు. దీని పేరే దుఃఖధామము. ఇప్పుడు తండ్రి మీకు ఎలాంటి ఎదురుదెబ్బ తగలనీయరు.
భక్తి మార్గంలో తండ్రిని వెతుకుటలో మీరు ఎన్ని ఎదురు దెబ్బలు తిన్నారు? తండ్రి స్వయంగా చెప్తున్నారు, నేను గుప్తంగా ఉంటాను. స్థూల కన్నులతో నన్ను ఎవ్వరూ చూడలేరు. తల వంచి నమస్కరించేందుకు కృష్ణ మందిరంలో పావు కోళ్లు ఉంచుతారు. మీరు నమస్కరించేందుకు నాకు కాళ్లే లేవు. నేను కేవలం మిమ్మల్ని ప్రియమైన పిల్లల్లారా అని పిలిచి అందరికీ ప్రియమైన సోదరులారా, పారలౌకిక తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశనమవుతాయి అని చెప్పమంటాను. అంతే, ఇది తప్ప ఏ కష్టమూ లేదు. తండ్రి ఎలాగైతే వజ్ర సమానంగా చేస్తారో పిల్లలు కూడా ఇతరులను వజ్ర సమానంగా చేయాలి. మనుషులను వజ్ర సమానంగా తయారు చేసే విధమును నేర్చుకుంటే చాలు. డ్రామానుసారం కల్పకృతం వలె కల్పకల్పం సంగంయుగంలో తండ్రి వచ్చి మనకు నేర్పిస్తారు. తండ్రి వజ్ర సమానంగా తయారు చేస్తున్నారు. నపుంసకల గురువైన ఆగాఖాన్ను బంగారు వెండి వజ్రాలతో తూకం వేశారని మీకు తెలుసు. నెహ్రూను బంగారుతో తూకం వేశారు. వారెవ్వరూ వజ్ర సమానంగా చేయలేదు. అయితే ఈ తండ్రి మిమ్మల్ని వజ్ర సమానంగా తయారు చేస్తారు. వారిని మీరు దేనితో తూకం వేస్తారు? మీరు వజ్రాలు మొదలైన వాటినేం చేసుకుంటారు? మీకు వాటి అవసరమే లేదు. వారు గుర్రపు పందెములలో చాలా ధనమును గెలుచుకుంటారు. ఇల్లు, వాకిళ్ళు, ఆస్తులు మొదలైనవి తయారు చేసుకుంటారు. పిల్లలైన మీరు సత్యమైన సంపాదన చేసుకుంటారు. మీరు ఎవ్వరి వద్దనైనా అప్పు తీసుకుంటే ఇరవై ఒక్క జన్మలు అప్పు తీర్చవలసి వస్తుంది. ఎవరి వద్దనైనా అప్పు తీసుకునేందుకు మీకు అనుమతి లేదు. ఈ సమయంలోని అసత్య సంపాదన సమాప్తమైపోతుందని మీకు తెలుసు. ఇవన్నీ గవ్వలని, నాకు వజ్రాలు లభిస్తాయని బాబా తెలుసుకున్నారు. అప్పుడు ఈ గవ్వలేం చేసుకుంటాను? కనుక తండ్రి నుండి అనంతమైన వారసత్వం ఎందుకు తీసుకోరాదు? భోజనమేమో తప్పకుండా లభించని లభిస్తుంది. ఒక సామెత కూడా ఉంది, ఎవరి చెయ్యి అయితే ఇచ్చేదిగా ఉంటుందో వారు మొదటి నెంబర్ పొందుకుంటారు. బాబాను వ్యాపారస్తుడు అని కూడా అంటారు కదా. మీ పాత వస్తువులన్నీ తీసుకుని కొత్తవి ఇస్తానని బాబా చెప్తున్నారు. ఎవరైనా మరణిస్తే వారి పాత వస్తువులన్నీ శ్మశాన బ్రాహ్మణులకి ఇచ్చేస్తారు కదా. తండ్రి చెప్తున్నారు, మీ నుండి నేనేం తీసుకుంటాను? ఈ ఉదాహరణ చూడండి. ద్రౌపది కూడా ఒక్కరే ఉండరు కదా. మీరందరూ ద్రౌపదులే. బాబా మేము నగ్నం అవ్వకుండా కాపాడమని ఆర్తనాదాలు చేస్తారు. బాబా ఎంతో ప్రేమగా అర్థం చేయిస్తున్నారు. పిల్లలు ఈ అంతిమ జన్మలో పవిత్రంగా అవ్వండి. తండ్రి పిల్లలకు చెప్తారు కదా, నా పెద్దతనానికి గౌరవంను ఇవ్వండి, కులానికి కలంకం తీసుకురాకండి.
మధురాతి మధురమైన పిల్లలైన మీకు ఎంత నషా ఉండాలి? తండ్రి మిమ్మల్ని వజ్ర సమానంగా చేస్తారు. ఇతన్ని కూడా వజ్ర సమానంగా తయారు చేసేది ఆ తండ్రియే. నన్ను స్మృతి చేస్తే మీ కర్మలు వినాశనం అవ్వవని ఈ బ్రహ్మబాబా చెప్తున్నారు. మీకు గురువు నేను కాదు, ఆ తండ్రి నాకు నేర్పిస్తున్నారు. దాన్నే నేను మీకు నేర్పిస్తున్నాను. వజ్ర సమానంగా అవ్వాలి అంటే తండ్రిని స్మృతి చేయండి. బాబా అర్థం చేయిస్తున్నారు. భక్తి మార్గంలో భలే ఎవరైనా దేవతలను భక్తి చేస్తున్నా వారి బుద్ధి వారి దుకాణము, వ్యాపారము మొదలైన వాటి వైపు పరిగెడుతూ ఉంటుంది. ఎందుకంటే దాని ద్వారా ఆదాయం లభిస్తుంది. ఈ బాబా తమ అనుభవం కూడా వినిపిస్తారు. బుద్ధి అటూ ఇటూ పరిగెడుతున్నప్పుడు ఇవెందుకు గుర్తుకొస్తాయి అని చెంపదెబ్బలు వేసుకునేవాడు. కనుక ఇప్పుడు ఆత్మలమైన మనం ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేయాలి. కానీ మాయ క్షణక్షణం మర్పింపచేస్తుంది, గట్టిగా ముష్టితో గుద్దుతుంది. మాయ బుద్ధియోగంను తెంచివేస్తుంది. ఈ విధంగా మీతో మీరు బ్రహ్మబాబా వలె మాట్లాడుకోవాలి. తండ్రి చెప్తున్నారు, ఇప్పుడు స్వకళ్యాణం చేసుకుంటూ ఇతరుల కళ్యాణం కూడా చేయండి. సేవా కేంద్రాలు తెరవండి. చాలామంది పిల్లలు బాబా ఫలానా చోట సెంటర్ తెరవనా అని అడుగుతారు. ఇటువంటి పిల్లలకు తండ్రి చెప్తారు, నేను దాతను, నాకు ఏ అవసరమూ లేదు. ఈ భవనాలు మొదలైనవి కూడా పిల్లలైన మీ కొరకే కదా. శివబాబా మిమ్మల్ని వజ్ర సమానంగా చేసేందుకు వచ్చారు. మీరు ఏం చేసినా అదంతా మీకే పనికొస్తుంది. శిష్యులు మొదలైన వారిని తయారు చేసేందుకు వీరేమీ గురువు కాదు. భవనాలు మొదలైనవి పిల్లలు తాముండేందుకే నిర్మిస్తారు. కట్టించువారు ఇక్కడకు వస్తే వారు గౌరవింపబడతారు. వారిని పై భాగాన నిర్మించిన నూతన భవనంలో ఉండమని చెప్తారు. కొంతమంది మేము నూతన భవనంలో ఎందుకుంటాము, మాకు పాత భవనమే బాగుంటుంది. బాబా మీరు ఎలా పాత భవనంలో ఉంటున్నారో మేము కూడా అలా పాత భవనంలోనే ఉంటాము. దాతననే అహంకారం మాకు లేదు. బాప్దాదాయే కొత్త భవనంలో లేకుంటే మేమెందుకుంటాము? మమ్మల్ని కూడా మీ జతలోనే ఉంచుకోండి. మీకు ఎంత సమీపంగా ఉంటామో మాకంత బాగుంటుంది బాబా అని అంటారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఎంత పురుషార్థం చేస్తారో సుఖధామంలో అంత ఉన్నత పదవి పొందుతారు. స్వర్గంలోకైతే అందరూ వెళ్తారు కదా. భారతదేశం పుణ్యాత్మల ప్రపంచంగా ఉండేదని భారతవాసులకు తెలుసు.
పాపం అనే పదం కూడా ఉండేది కాదు. ఇప్పుడందరూ పాపాత్ములుగా అయ్యారు. అది రావణ రాజ్యం. సత్యుగంలో రావణుడు ఉండడు. అర్ధకల్పం తర్వాతనే రావణ రాజ్యంగా అవుతుంది. తండ్రి ఇంతగా అర్థం చేస్తున్నా అర్థం చేసుకోరు. కల్పకల్పం ఇదే విధంగా జరుగుతూ వచ్చింది. కొత్త మాటేమీ కాదు. మీరు ప్రదర్శనలు జరుపుతారు. ఎంతమంది వస్తారు? ప్రజలేమో అనేక మంది తయారవుతారు. వజ్ర సమానంగా అయ్యేందుకు సమయం పడుతుంది. ప్రజలు తయారైనా అది కూడా మంచిదే. ఇప్పుడిది వినాశన సమయం. అందరి లెక్కాచారం చుక్తూ అవుతుంది. ఎనిమిది మంది మాల తయారైంది. అది గౌరవపూర్వకంగా ఉత్తీర్ణులైన వారి మాల. ఎనిమిది మన్నులే నెంబర్ వన్లో వెళ్తారు. వారికి కొద్దిగా కూడా శిక్షలు ఉండవు. కర్మాతీత అవస్థను పొందుకుని ఉంటారు. మీ తర్వాత నూటెనిమిది మాల నెంబర్ వార్ అని అంటారు కదా. ఇది తయారైన అనాది డ్రామా. బాబా దీన్ని సాక్షిగా ఉండి ఎవరు మంచి పురుషార్థం చేస్తున్నారో చూస్తూ ఉంటారు. అలాగే శ్రీమతంను అనుసరిస్తూ ఉంటే పాస్ విత్ హానర్ అయి ఎనిమిది మన్నులు మాలలో రాగలరు. కానీ నడుస్తూ నడుస్తూ ఎప్పుడైనా గ్రహచారం కూడా వచ్చేస్తుంది. ఈ ఉన్నతి అవనతి అందరికీ వస్తాయి. ఇది సంపాదన. అప్పుడప్పుడు చాలా సంతోషంగా ఉంటారు, అప్పుడప్పుడు సంతోషం తగ్గిపోతుంది. మాయా తుఫాన్లు లేక చెడు సాంగత్యం వెనుకకు తోసేస్తుంది. సంతోషం మాయమైపోతుంది. మంచి సాంగత్యం తెలుస్తుంది, చెడు సాంగత్యం ముంచుతుంది అని మహిమ కూడా చేయబడింది. ఇప్పుడు రావణుని సాంగత్యం ముంచేస్తుంది, రాముని సాంగత్యం తేలుస్తుంది. రావణుని మతం వలన ఇలా తయారయ్యారు. దేవతలు కూడా వామమార్గంలోకి వెళ్తారు. వారి చిత్రాలు ఎంత వికారంగా అసహ్యంగా చూపించారు. ఈ చిత్రాలు వామమార్గంలోకి వెళ్ళినందుకు గుర్తు. భారతదేశంలోనే రామరాజ్యం ఉండేది. ఇప్పుడు భారతదేశంలోనే రావణ రాజ్యం ఉంది. రావణ రాజ్యంలో నూరు శాతం దుఃఖితులుగా అయిపోతారు. ఇది ఒక ఆట. ఎవరికైనా ఈ జ్ఞానాన్ని అర్థం చేయించడం ఎంతో సహజం. బాబా ఈ బిడ్డకు చెప్తున్నారు, నీవు నర్సువు, ఆ సేవ కూడా చేస్తూ ఉండు, దానితో పాటు ఈ సేవ కూడా చేయగలవు. ఒక నర్సు బాబా ముందు కూర్చుని ఉంది. బాబా ఈ బిడ్డకు చెప్తున్నారు, నీవు నర్సువు, ఆ సేవ కూడా చేస్తూ ఉండు, దానితో పాటు ఈ సేవ కూడా చేయగలవు. రోగులకు కూడా ఈ జ్ఞానం వినిపిస్తూ ఉండు. ఈ తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశనమవుతాయి.
తర్వాత ఇరవై ఒక్క జన్మలకు మీరు జబ్బు పడరు. యోగం ద్వారానే ఆరోగ్యం లభిస్తుంది. మరియు ఎనభై నాలుగు జన్మల చక్రం తెలుసుకోవటం వలన సంపద లభిస్తుంది. నీవు చాలా సేవ చేయగలవు, చాలామంది కళ్యాణం చేస్తావు. నీకు లభించే ధనాన్ని కూడా ఈ ఆత్మిక సేవలో ఉపయోగిస్తావు. వాస్తవానికి మీరందరూ నర్సులే కదా. చీచీ వికారి మనుషులను దేవతలుగా చేసే సేవ నర్సు సేవకు సమానం కదా. తండ్రి చెప్తున్నారు, నన్ను పతిత మనుషులు మీరు వచ్చి మమ్మల్ని పావనంగా చేయమని పిలుస్తారు. నీవు కూడా రోగులకు ఈ సేవ చేస్తే వారు నీకు బలిహారమవుతారు. నీ ద్వారా సాక్షాత్కారం కూడా జరగవచ్చు. యోగయుక్తంగా ఉంటే గొప్ప గొప్ప సర్జన్లు మొదలైన వారంతా నీ పాదాలపై పడతారు. నీవు చేసి చూడు, ఇక్కడకు మేఘాలు రిఫ్రెష్ అయ్యేందుకు వస్తాయి. అక్కడికెళ్ళి వర్షించి ఇతరులను రిఫ్రెష్ చేస్తారు. చాలామంది పిల్లలకు వర్షం ఎక్కడి నుండి వస్తుందో కూడా తెలియదు. ఇంద్రుడు వర్షిస్తాడని భావిస్తారు. ఇంద్రధనస్సు అని అంటారు కదా. శాస్త్రాల్లో అయితే ఎన్ని మాటలు రాసేస్తారు. తండ్రి చెప్తున్నారు, డ్రామాలో ఏం ఫిక్స్ అయిందో అది మళ్ళీ జరుగుతుంది. నేను ఎవ్వర్నీ నిందించను. ఇది తయారైన అనాది డ్రామా. అయితే ఇది భక్తి మార్గమని అర్థం చేయించబడుతుంది. జ్ఞానము, భక్తి, వైరాగ్యమని అంటారు. పిల్లలైన మీకు ఈ పాత ప్రపంచంపై వైరాగ్యం ఏర్పడింది. మీరు ప్రపంచానికి మరణించారు. ప్రపంచం మీకు మరణించింది. ఆత్మ శరీరం నుండి వేరైతే దానికి ప్రపంచమే సమాప్తమవుతుంది. తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. మధురమైన పిల్లల్లారా, చదువులో అజాగ్రత్తగా ఉండకండి. ఆధారమంతా చదువు పైన ఉంది. కొంతమంది బ్యారిస్టర్లు ఒక లక్ష రూపాయలు సంపాదిస్తారు. కొంతమందికి తొడుక్కునేందుకు కోటు కూడా ఉండదు. ఆధారమంతా చదువు పైన ఉంది. ఈ చదువు చాలా సులభం. స్వదర్శన చక్రధారులుగా అవ్వాలి. అనగా మన ఎనభై నాలుగు జన్మల ఆది మధ్య అంతాలు తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ వృక్షమంతా శిథిలావస్థలో ఉంది. పునాది లేనే లేదు. మిగిలిన వృక్షమంతా నిలబడి ఉంది. అలాగే ఈ ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఏదైతే కాండంగా ఉండేదో అది కూడా ఇప్పుడు లేనేలేదు. ధర్మభ్రష్టులుగా కర్మభ్రష్టులుగా అయిపోయారు. మనుషులెవ్వరికీ సద్గతిని ఇవ్వలేరు. తండ్రి కూర్చుని ఈ విషయాలన్నీ అర్థం చేయిస్తున్నారు. మీరు సదాకాలం కొరకు సుఖవంతంగా అవుతారు. ఎప్పుడూ అకాల మృత్యు జరగదు. ఫలానా వారు మరణించనారనే పదం అక్కడ ఉండదు.
కనుక తండ్రి సలహా ఇస్తున్నారు, చాలామందికి దారి చూపిస్తే వారు మీకు బలిహారం అవుతారు. సాక్షాత్కారములు కూడా జరగవచ్చు. సాక్షాత్కారం కేవలం లక్ష్యము, గురికి గుర్తు. ఆ లక్ష్యం కొరకు చదువుకోవాల్సి వస్తుంది కదా. చదవకుండా బ్యారిస్టర్గా అవ్వలేరు. సాక్షాత్కారం అవుతూనే ముక్తులుగా అయ్యామని కాదు. మీరాబాయికి సాక్షాత్కారమైంది కనుక కృష్ణపురంలోకి వెళ్ళిపోయిందని కాదు. నౌదా భక్తి చేస్తే సాక్షాత్కారం జరుగుతుంది. ఇక్కడ నౌదా స్మృతి చేయాలి. సన్యాసులైతే బ్రహ్మజ్ఞానులుగా, తత్వజ్ఞానులుగా అవుతారు, అంతే. బ్రహ్మతత్వంలో లీనమైపోవాలని భావిస్తారు. అయితే బ్రహ్మతత్వం పరమాత్మ కాదు. ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తున్నారు, మీ శరీర నిర్వహణ కొరకు వ్యాపారాదులు భలే చేసుకోండి, కానీ స్వయాన్ని ట్రస్టీగా భావిస్తే ఉన్నత పదవి లభిస్తుంది. తర్వాత మమకారం నశిస్తుంది. ఈ బాబా తీసుకుని ఏం చేస్తాడు? ఇతడన్నీ వదిలేశాడు కదా. ఇల్లు వాకిళ్ళు లేక భవనాలు మొదలైనవి నిర్మించకండి. ఇక్కడ భవనాలు ఎందుకు నిర్మిస్తున్నారు అంటే అనేక మంది పిల్లలు వస్తారు. ఆబూ రోడ్ నుండి ఇక్కడి వరకు క్యూ ఏర్పడుతుంది. మీ ప్రభావం ఇప్పుడే వెలువడితే తలను పాడు చేస్తారు. గొప్పవారు వస్తే జనము చాలా గుంపులు గుంపులుగా వచ్చేస్తారు. మీ ప్రభావం చివర్లో వెలువడుతుంది, ఇప్పుడే కాదు. తండ్రిని స్మృతి చేసే అభ్యాసం చేయండి. దానివలన పాపాలు సమాప్తమైపోతాయి. అలా స్మృతి చేస్తే శరీరాన్ని వదిలేయాలి. సత్యుగంలో శరీరాన్ని వదిలేస్తే ఈ శరీరాన్ని వదిలి మరొకటి తీసుకుంటామని భావిస్తారు. ఇక్కడైతే దేహాభిమానం చాలా ఉంటుంది. వ్యత్యాసం ఉంది కదా. ఈ విషయాలన్నీ నోట్ చేసుకుని ఇతరులచే నోట్ చేయించాలి. ఇతరులు కూడా మీ సమానం వజ్ర సమానంగా చేయాల్సి వస్తుంది. ఎంత పురుషార్థం చేస్తారో అంత ఉన్నత పదవి పొందుతారు. ఈ విషయాలన్నీ ఈ తండ్రి అర్థం చేయిస్తున్నారు. మీరు ఏ సాధువులు కాదు, మహాత్ములు కాదు. ఈ జ్ఞానం చాలా ఆనందంను ఇస్తుంది. దీన్ని బాగా ధారణ చేయాలి. తండ్రి నుండి విన్న తర్వాత ఎక్కడున్నవారు అక్కడే ఉండరాదు. జతలో తీసుకెళ్ళమని అనటం పాటలో కూడా విన్నారు కదా. మీకు ఈ విషయాలు ఇంతకు ముందు అర్థమయ్యేవి కాదు. ఇప్పుడు తండ్రి అర్థం చేయించిన తర్వాత మీరు అర్థం చేసుకున్నారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదా ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, చదువులో ఎప్పుడూ అజాగ్రత్తగా ఉండరాదు, పొరపాట్లు చేయరాదు, స్వదర్శన చక్రధారులై ఉండాలి, వజ్ర సమానంగా తయారు చేసే సేవ చేయాలి. సెకండ్ పాయింట్, సత్యమైన సంపాదన చేయాలి, ఇతరులతో చేయించాలి. మీ పాత వస్తువులన్నీ ఇచ్చి కొత్తవి తీసుకోవాలి. చెడు సాంగత్యం నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి. ఈరోజు వరదానము, ప్రపంచానికే కంటిపాపగాయి భక్తులను దృష్టితో తృప్తిపరిచే దర్శనీయ మూరత్ భవ. మొత్తం విశ్వమంతా ప్రపంచానికి కనులైన మీ దృష్టి తీసుకునేందుకు వేచి ఉంది. ఎప్పుడైతే ప్రపంచానికి కంటిపాపలైన మీరు సంపూర్ణ స్టేజ్ వరకు చేరుకుంటారో, అనగా సంపూర్ణత యొక్క కన్ను తెరుస్తారో, అప్పుడు ఒక్క సెకండ్లో విశ్వ పరివర్తన జరుగుతుంది. తర్వాత దర్శనీయ ఆత్మలైన మీరు మీ దృష్టితో భక్త ఆత్మలను తృప్తిపరచగలరు. దృష్టితో తృప్తి చెందే వారి క్యూ చాలా పెద్దదిగా ఉంది. అందువలన సంపూర్ణత యొక్క కన్ను తెరవబడి ఉండాలి. కనులు నలుపుకోవటం, సంకల్పాలు గుటకలు మింగటం, తూగటం లేక కునికిపాట్లు పడటం సమాప్తం చేయండి. అప్పుడు దర్శనీయమూర్తులుగా అవ్వగలరు. స్లోగన్: నిర్మల స్వభావం నిరహంకారతకు గుర్తు. నిర్మలంగా అయితే సఫలత లభిస్తుంది. అచ్చా, ఓం శాంతి.